ఎలా ఉందో అసలు కాలువలే లేవు మాకు. చూడండి ఒకసారి కోల్కతా రోడ్ల మీద.
ఇది కూడా కవర్ చేయండి, నుంచి పక్క పోతుంది.
సుధీర్ నా పేరు. మేము మాకు అసలు సౌడు కాలువలే లేవు.
మహాలక్ష్మి గుడి కాడి నుంచి రామమందిరం గుడి కాడి నుంచి ఎడతాం.
మహాలక్ష్మి గుడి కాడి నుంచి రామమందిరం దాకా సౌడు కాలువలే లేవు. ఇంతకుముందు ఎమ్మెల్యే గారు వచ్చినప్పుడు అడిగాము ప్రకటనలో, మేడం గారు ఏమో కట్టిస్తా అన్నారు. మళ్ళీ ఇప్పుడు ఏమో వచ్చిన నిధులతోనే వాళ్ళు కట్టించుకుంటున్నారు, ఉన్న కాలువలే కట్టించుకుంటున్నారు కానీ లేని కాలువలు అసలు పట్టించుకోవటం లేదు.
చాలా కట్టించాను జడ్పీ
మేము మాకు కూడా ఏదైనా సాయం చేస్తే మేము కూడా ఈ కాలువలు కట్టించుకుంటాము. అసలు ఉన్న కాలువలే తవ్వి కట్టుకుంటున్నారు తప్ప కొత్త కాలువలు మటుకు దాని గురించి ఏం పట్టించుకోవట్లేదు.
మండలం గాజులదిన్నె గ్రామం. ఈరోజు మేము ఇక్కడ మాకు కొన్ని సమస్యలు ఉన్నాయి కాబట్టి మేము మీడియా ముందుకు రాద రావాల్సి వచ్చింది. పదహైదో ఆర్థిక సంఘం ద్వారా వచ్చిన జడ్పీ నిధులు పద్దెనిమిది లక్షలు గ్రామానికి మంజూరైతే పద్దెనిమిది లక్షల్లో వేసిన దగ్గరే దుర్వినియోగం చేయడానికి ఇక్కడుండే జడ్పీటీసీ, మండల జడ్పీటీసీ తన ప్రయత్నాలు చేస్తున్నారు. దానికి మండల అధికారులు కావాల్సిన ప్రోత్సాహం అందిస్తున్నారు. ప్రాబ్లం ఎక్కడ వస్తుందంటే ఆ పద్దెనిమిది లక్షలు మంజూరైన నిధుల్లో ఇరిగేషన్ కాలువలు పెట్టుకొని మంజూరు చేసుకున్నారు నిధులు. అదేవిధంగా ఎగ్జిస్టింగ్ ఉన్న కాలువలు ఉన్న కాలువలనే మళ్ళీ ధ్వంసం చేసి బాగలేవని చెప్పి మళ్ళీ సీసీ డ్రైన్లు కట్టాలనే ఉద్దేశంతో ఈరోజు పనులు ప్రారంభించారు. వర్క్ ఆర్డర్స్ కూడా ఈ రోజుకి ఇప్పటికీ అందుబాటులోకి రాలేదు. ఏఈ గారిని ప్రశ్నిస్తే వర్క్ ఆర్డర్లు మంజూరు చేయడానికి టైం పడుతుంది, కానీ వాళ్ళ ఇష్టానికి యథేచ్ఛగా పనులు చేసుకుని వెళ్ళిపోవడానికి ప్రయత్నాలు చేసుకున్నారు. ఇదే ఇప్పుడు ఇప్పుడు ఈ పక్క చూసామంటే ఈ పక్క మాకు మేము కొన్ని ఏళ్లగా మాకు ఇక్కడ కాలువలు లేవు. ఇక్కడ చూస్తే మీరు ఎంత మురుగు నీరు ఎట్లా ఎట్లా పోతుందో చూస్తున్నారు. ఈ ప్రాబ్లమ్స్ ఎప్పటి నుంచో ఉన్నాయి. మేము ఎన్నోసార్లు విన్నవించుకుంటున్నా ఏ ఆర్డబ్ల్యూఎస్ ఏఈ గారు దీని గురించి అసలు కనీసం ఈరోజు గ్రాంట్లో వచ్చిన దాంట్లో ఈ కాలువల ప్రస్తావనే లేదు. ఈ ఇక్కడ ఈ కట్టాల్సిన కాలువలు అసలు మంజూరు కాని కాలువలు ఎన్నో ఉంటే ఇంతవరకు చేయకుండా ఆయన కట్టిన కాలువలు గత కొన్ని రెండు దశాబ్దాలుగా ఐదు సార్లు కట్టిన కాలువలను మళ్ళీ ఈరోజు ధ్వంసం చేసి హరిజనవాడ అట్లాగే హరిజనవాడలో కూడా అసలు కాలువలు లేవు.
అర్జున్ వాళ్ళ అది కూడా ప్రాబ్లం.
ఇవన్నీ ఇవన్నీ పట్టించుకోకుండా కట్టిన కాలువలని మళ్ళీ మరు మరుస ఇంకో ఇంకా నిధులను దుర్వినియోగం చేయడానికి మళ్ళీ అక్కడ తీసి మళ్ళీ కడుతున్నారు. అదేవిధంగా గతంలో ఇంకొక పది లక్షలు ఔటర్ ఊరికి బయట ఒక డొంక వేసి ఆ డొంకలో ఒక పది లక్షలు మంజూరు పదహైదో ఆర్థిక సంఘం తరఫున తీసుకున్న ఆ నిధులు మళ్ళీ అక్కడ అసలు నాణ్యత పాటించకుండా చేసి అది పిఆర్ఏ కింద పిఆర్ సెక్షన్ కింద డ్రా డ్రా చేసుకుని నిధులు దుర్వినియోగం చేశారు. ఆ నిధులను కూడా అదే గతంలో ఆంధ్రజ్యోతి పేపర్లో కూడా దాని మీద ఒక ఒక ప్రక ఇది కూడా వచ్చింది. మేము ఇది ఎమ్మెల్యే గారి దృష్టి సర్వసభ సమావేశం జరిగినప్పుడు గతంలో మేము ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళాం. అమ్మ ఇది ఇక్కడ మనకి ఇరిగేషన్ కాలువల్లో కట్టడానికి ప్రతిపాదన చేస్తున్నారు అని చెప్పాము. ఈరోజు దాన్ని మేము చెప్పిన దాన్ని నిజంగానే ఇరిగేషన్ కాలువల్లో కట్టేదానికి ఈ ఈ ఈ ఇది మంజూరు నిధులు మంజూరు చేసుకుని తీసుకొచ్చున్నారు. ఇదే ఇదే ప్రస్తావన చేసినప్పుడు ఎమ్మెల్యే గారు అటువంటి వైలేషన్కి పోకుండా కరెక్ట్గా కట్టాలని చెప్పారు. అయినా కానీ ఏఈ గారు డిఈ గారు తగిన చర్యలు తీసుకోకుండా ఇలాగే ముందు ఇలాగే నిధులను పక్కదారి పట్టించేదానికి ప్రయత్నాలు చేస్తున్నారు.
ఇంతకుముందు అక్కడ డ్రైన్ ఉండిందా ఆల్రెడీ?
అదే పాత ట్రైన్లు ఇప్పుడు ఇప్పుడు ఎక్కడైతే ఈరోజు ఈరోజు తీయడం జరిగిందో, స్టార్ట్ చేయడం జరిగిందో వర్క్లు, అక్కడ ఎగ్జిస్టింగ్ ట్రైన్లు ఉన్నాయి.
పాత డ్రైనేజ్
వాటిల్లో ఒక ట్రైన్ ప్రాపర్గా వర్క్ అయ్యే ట్రైనే ఉండింది.
అది ఇప్పుడు ఇప్పుడు నాలుగైదు సార్లు కట్టున్నారు దాన్ని, కట్టిన దాని మీద కట్టుకున్నారు.
ప్రాపర్గా ఏం వర్క్ వర్క్ కాలేదు మాకు. అసలు నీళ్లు బాక పిల్లలు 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 మలేరియా బారిన పడుతున్నారు. చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నాం మేము. అందుకని ఆ కాలువ చేస్తున్నారు అంటున్నారు.
అసలు లేని దగ్గర ఏం చేయాలా, వాళ్ళు ఏం చేయాలా?
అసలు లేని దగ్గర ఇప్పుడు నిధులు వచ్చాయి, దుర్వినియోగం. ఇప్పుడు ఈ ఈ ఇక్కడ అసలు నిధులు నిధులు అసలు ఎక్కడ ఎక్కడ సక్రమంగా ఉపయోగించాలి కదా. మలేరియా బారిన పడ్డారంటే ఆ ప్రెసిడెంట్ ఏం చేస్తున్నారు?
దాన్ని బ్లీచింగ్లో వాడకం సగం
ప్రెసిడెంట్ బ్లీచింగ్ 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 అయినా చేయకుండా బ్లీచింగ్లు పక్కదారి పడుతున్నాయా?
మళ్ళీ ట్యాంకీ ఎక్కుదాం పండి ఇప్పుడే పోయి.
మలేరియా బారిన పడ్డారనేది బాగానే ఉంది, కాకపోతే దానికి కారణాలు ఎందుకు వస్తున్నాయి?
అది కూడా చూద్దాం ఒకసారి.
మలేరియా ఎందుకు వస్తుంది? మీరు పారిశుద్ధ్యం నిర్వహించాలి కదా. పారిశుద్ధ్యం దీనికి గ్రీన్ అంబాసిడర్లు అని, ఆ అంబాసిడర్లు అని, ఈ అంబాసిడర్లు అని పెట్టుకునేది కాదు కదా. ఇప్పుడు గత వారం నుంచి ఈఓపిఆర్డి గారు సెక్రటరీ తిరుగుతూ ఉన్నారు. ఏం జరుగుతుంది పారిశుద్ధ్యం మీరు ఒకసారి గమనించండి. ఎంపీడీఓ గారు అసలు ఎన్నిసార్లు వచ్చి పర్యవేక్ష పర్యవేక్షించారు? ఎంపీడీఓ గారు ఏమైపోయారు? బుధవారం వచ్చి చూశారు. ఇప్పుడు ఇదే మలేరియాలు ఉన్నాయంటే ఏం చేశారు? దానికి ఏమైనా చర్యలు తీసుకున్నారా?
ఏమో మందులు కొట్టారా?
పారిశుద్ధ్య కార్మికులు ఎప్పుడు వాళ్ళ పనులు వాళ్ళు చేస్తున్నారు అంటున్నారు.
పారిశ
మీరు చూస్తే ఇట్లా అంటున్నారు.
ఎక్కడ చేస్తారు?
ఎక్కడైనా ఒక బ్లీచింగ్ చల్లినప్పుడు
పారిశుద్ధ కార్మికులు పనిచేస్తే మీకు మలేరియాలు ఎందుకు వస్తాయి మీరు చెప్పండి.
అవన్నీ.
మీ మీరు మీరు మిమ్మల్ని అడుగుతున్నా, మీరు చెప్పండి, మలేరియాలు ఎందుకు వస్తున్నాయి పారిశుద్ధ కార్మికులు పనిచేస్తే? పారిశుద్ధ కార్మికులు ఉన్నారే కానీ వాళ్ళ చేత పనిచేసే పనిచేసే విధంగా
మాది హర్జనవాడ. గత డెబ్బై ఏడు డెబ్బైలో ఇచ్చిన కాలనీలో కూడా ఇప్పటికీ మాకు డ్రైనేజీ కాలువ లేదు.
వెనక్కి ముందుకు రా.
కానీ గుంటల వల్ల గుంటలు కొట్టి ఎత్తిపోసుకుంటున్నాం, కానీ ఈదుల్లోకి వచ్చి నీళ్లు మురికి అంత తొక్కుంటూనే నడుస్తున్నాము. దయచేసి మాకు డ్రైనేజీ కట్టాలని ఎన్నోసార్లు అడిగాము, కానీ ఇప్పటికీ దాన్ని కట్టలేదు. ఊర్లో నాయకులంతా ఊర్లో ఉండిన డ్రైనేజీనే మళ్ళా కట్టుకుంటున్నారు. మా సాయి చూపి
వైసీపీ
జెడ్పీటీసీ గారు నిధులతో వచ్చింది, మళ్ళీ వాళ్ళే కట్టుకుంటున్నారు, కానీ మమ్మల్ని పట్టించుకోవటం లేదు. దయచేసి పట్టించుకోమని కోరుతున్నాను.
ఎడలూరు మండలం గాజులదిన్నె గ్రామం. ఈ విలేజ్లో ఈ జెడ్పీటీసీ నిధుల్లో తవ్విన కాలువల మీదనే తవ్వుకొని కట్టించుకుంటున్నారు. ఈ కొత్త కాలువలో అర్జున వాళ్ళు ఈ ఈ కాలనీ ఇది గుడికాడ నుంచి నుంచి అక్కడికి రామమందిరం కాడ నుంచి కాలువలే తవ్వలేదు, అతను పెట్టలేదు. వాళ్ళ పాటికి వాళ్ళు అదే చేసుకుంటున్నారు. అది సంగతి.